Hello friends, నమస్తే. నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈరోజు మన వీడియో తులసి మొక్క. కార్తీక మాసం వచ్చిందంటే తులసి మొక్కకు ప్రతి ఒక్కరూ పూజలైతే చేసుకుంటూ ఉంటారండి. కార్తీక మాసంలో తులసి మొక్క యొక్క ప్రాముఖ్యత, దీపారాధన మరియు ఈ ఈ మాసంలో అంటే కార్తీక మాసంలో దీపారాధన తులసి మొక్క దగ్గర చేయటం ద్వారా వచ్చే పుణ్య ఫలితాలు ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. నేను నా తులసి మొక్కను ఈరోజు డెకరేషన్ చేసుకుంటున్నానండి. అంటే రేపు కార్తీక మాసం అనంగా ఒకరోజు ముందు నేను డెకరేషన్ చేసుకుంటున్నాను. నా తులసి కోట గ్రనైట్తో చేసిందండి, వైట్ది. ఇది టూ ఇయర్స్ బ్యాక్ నేను తీసుకున్నది. అప్పటి నుంచి నేను తులసి కోటలోనే ఈ తులసి కోటలోనే నేను తులసి మొక్కను పెట్టుకొని పూజించుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ సంవత్సరము నేను మొక్కనైతే మార్చడం లేదు, ఈ తులసి కోటను కూడా మార్చడం లేదు. కానీ ఈ తులసి మొక్కకు నేను ప్రత్యేకమైన పూజలు ఈ మాసంలో చేసుకోవాలి కాబట్టి గ్రనైట్తో చేసిన ఈ ఈ కోటను నేను డెకరేట్ చేసుకుంటున్నాను. సో ఈరోజు నేను వీడియోలో తులసి కోటను డెకరేట్ చేసుకుంటూ కార్తీక మాసంలో తులసి మొక్క యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుంటూ నేను డెకరేట్ చేస్తానండి. చాలామంది హిందువులు మిగతా ఎప్పుడు పూజలు చేసినా చేయకపోయినా కార్తీక మాసంలో మాత్రం ప్రతి ఒక్కరూ పూజ చేస్తారండి. తులసి మొక్కకు ఈ మాసంలో చేసే ప్రా పూజ అనేది చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఎందుకంటే ఈ మాసంలో తులసి మొక్కను పూజ చేయటం, దీపారాధన చేయటం అనేది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కార్తీక మాసంలో తులసి కోట దగ్గర దీపారాధన చేయటం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇంకా ఈ మాసంలో తులసి కోట వద్ద దీపారాధన చేయటం ద్వారా పుణ్యం లభిస్తుందని మరియు ఐశ్వర్యం వృద్ధి చెందుతుందని నమ్ముతారు. కార్తీక మాసంలో తులసిని పూజించటం, దీపారాధన చేయటం అనేది మన ఆచారాల్లో ఒకటి. ఇంట్లో తులసి మొక్కను పెంచడం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా పెరుగుతుందని వాస్తుశాస్త్రం కూడా చెబుతూ ఉంటుంది. కార్తీక మాసంలో తులసి దగ్గర దీపం ఎలా వెలిగించుకోవాలి, పూజా విధానము ఏమిటంటే, హిందూ మతంలో కార్తీక మాసానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. శివకేశవులను పూజించడానికి కార్తీ కార్తీక మాసం అనేది పుణ్యప్రదమైన నెలగా భావిస్తూ ఉంటారు. ఈ నెలలో చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, పూజలు కానీ, ప్రార్థనలు కానీ శుభ ఫలితాలను ఇస్తాయని విశ్వాసము. అందుకే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం అనేది చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇలా తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడానికి గల కారణం ఏంటంటే, కార్తీక మాసం అనేది దీపావళి పండగ తర్వాత రోజు నుండి ప్రారంభమవుతుంది. శివకేశవుల ఆరాధనకు విశిష్టమైన కార్తీక మాసం ఈ ఏడాది అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి నవంబర్ ఇరవై తేదీ వరకు ఉంటుంది. ఈ మాసంలో తులసి దగ్గర దీపం వెలిగించడం వలన ఇంట్లోకి సానుకూల శక్తి వస్తుంది, సంపద శ్రేయస్సు కూడా పెరుగుతుంది. ప్రతికూలతలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. అందువల్లనే తులసి మొక్క దగ్గర ప్రతి ఒక్కరూ కూడా దీప దీపాన్ని వెలిగించుకోండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంకా కార్తీక మాసంలో తులసి దగ్గర దీపం వెలిగించడం వలన విష్ణువుకు లక్ష్మీదేవికి ఇద్దరికి మనము పూజ చేసినట్లే వాళ్ళిద్దరూ కూడా సంతోషిస్తారు. ఇక కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర దీపం ఎప్పుడు వెలిగించాలి అంటే ఈ మాసంలో ఉదయము లేదా సాయంత్రం పూట దీపం వెలిగించుకోవాలి. దానికి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. ముఖ్యంగా సూర్యాస్తమం తర్వాత తులసి మొక్క దగ్గర దీపం వెలిగించుకోవాలి. ఈ దీపాన్ని నెయ్యి లేదా నువ్వుల నూనెతో వెలిగించుకోండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఉపయోగించడం మరింత శుభప్రదము. ఇంకా దీపం వెలిగించాక తులసి మొక్కకు హారతి ఇవ్వండి. కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించటము, హారతి ఇవ్వటం ఈ రెండు చేయటం వలన మన పూర్వీకులు సంతోషపడతారు. ఇంట్లో శాంతి ఆనందం కూడా నెలకొంటుంది. ఈ మాసంలో ఆదివారాలు, ఏకాదశి ఈ రోజుల్లో తులసి మొక్కకు నీరు పోయకూడదు. తులసి మొక్కలోంచి తులసి దళాలను కట్ చేయకూడదు, అంటే తీయకూడదు. ఇంకా కార్తీక మాసంలో తులసి కుండీపై స్వస్తిక్ చిహ్నాన్ని వేయటం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంకా మంత్రజపము అంటే దీపం వెలిగించిన తర్వాత శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే అని మంత్రాన్ని పఠించండి. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించిన తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. తులసి మొక్కను నాటడానికి గురువారం లేదా శుక్రవారము చాలా అనుకూలమైన రోజులు. ముఖ్యంగా చైత్రమాసంలో ఈ రోజుల్లో నాటడం ద్వారా ఇంట్లో సంతోషం, ఐశ్వర్యం కూడా అభివృద్ధి చెందుతుందని పెద్దలు అంటూ ఉంటారు. అలాగే తులసి మొక్క నాటేటప్పుడు కూడా తూర్పు లేదా ఉత్తరము లేదా ఈశాన్యం దిశల్లో ఉంచుకోవటం మంచిది. ఈ దిక్కుల్లో నాట నాటడం వలన సానుకూలమైన శక్తి వస్తుంది. కార్తీక మాసంలో తులసిని పూజించటము, తులసి మొక్క దగ్గర దీపాలు వెలిగించటంతో పాటు ఈ మాసంలో చాలామంది సాత్వి సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారండి. ఆహారంలో వెల్లుల్లి, ఉల్లి ఇలాంటివన్నీ కూడా లేకుండా ఉండేటట్లు ఆహారాన్ని తీసుకుంటారు. ఇంకా నాన్ వెజ్ తినేవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఈ మాసంలో టచ్ చేయరండి. ఇంకా మగవాళ్ళు ఎవరైనా డ్రింక్ చేసే అలవాటు ఉన్నా కూడా కార్తీక మాసంలో మాత్రం అవి తాగకుండా ఉండడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంకా ఈ మాసంలో చాలామంది అయ్యప్ప స్వామి మాలలు కూడా వేసుకుంటారండి. ఎందుకంటే చాలా పవిత్రమైన ఈ మాసం నుండి అయ్యప్ప మాలలు మొదలవుతూ ఉంటాయి. మనకి ఇంకా వీధుల్లో ఎక్కడ చూసినా పొద్దున్న నాలుగు గంటల నుంచి అయ్యప్ప స్వాములు కనబడుతూ ఉంటారు. ఒక పవిత్రమైన ఒక అట్మాస్ఫియరు ఈ మాసంలో కనబడుతుంది. ఏ వీధిలో అయినా ఏ టెంపుల్ దగ్గర అయినా సరే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఒకసారి తులసి కోట దగ్గరే కాకుండా కార్తీక మాసంలో శివాలయానికి కానీ లేదా విష్ణు ఆలయం దగ్గరకు కానీ వెళ్ళి అక్కడ కూడా మనము ధ్వజస్తంభం దగ్గర అయినా లేదా ఉసిరి చెట్టు, బిల్వం చెట్టు వీటి దగ్గర కూడా మా మామూలుగా అందరూ ప్రతి ఒక్కరూ దీపాలు వెలిగిస్తుంటారు. ఇంకా ప్రతి టెంపుల్లో జంట నాగులు ఉంటాయండి, అక్కడ కూడా మనము దీపాలు వెలిగించుకోవచ్చు. ఇవన్నీ వెలిగించుకోవటానికి ఈ మాసం అనేది చాలా ప్రాముఖ్యతమైంది, చాలా పవిత్రమైంది కూడా. ఈ మాసంలో విష్ణు ఆలయాలు, శివాలయాలు పొద్దున్న నాలుగు గంటల నుంచే ఇంకా ఓపెన్ చేసేస్తారండి. మనము అభిషేకం టయానికి ఇంట్లో దీపం వెలిగించేసుకొని ఇంకా గుడికి వెళ్ళి అభిషేకాన్ని చూసి ఆ అభిషేకం నీళ్లను మన నీళ్ళ మన మీద అందరి మీద చల్లుతారండి. అది చల్లించుకోవటం ద్వారా మన మనం చేసిన పాప కర్మలు ఏమన్నా ఉన్నా కూడా ఈ మాసంలో అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ నీటికి అంత పవిత్రత ఉంటుంది. మనము ఇంట్లో తులసి మొక్క దగ్గర వెలిగించే దీపాలైనా లేదా గుడిలో వెలిగించే దీపాలైనా కూడా ఆవు నెయ్యి దీపాలు లేదా నువ్వుల నూనెతో చేసిన దీపాలు వెలిగించటము, ఇంకా పూజ చేయటం ద్వారా ఆ పా అట్మాస్ఫియర్ అంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో మనము ఆ అట్మాస్ఫియర్లోకి వెళ్ళి అక్కడ పూజ చేయటం ద్వారా ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కూడా లభిస్తుంది. సో దీపాలు వెలిగించుకోవటము, గుడికి వెళ్ళటము అనేది ఈ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఇంకా ప్రతిరోజు వెళ్ళక వెళ్ళకపోయినా కూడా కొన్ని ముఖ్యమైన రోజుల్లో అయితే తప్పకుండా వెళ్ళండి. అవి కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి. ఈ ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకంగా ఇంకా అభిషేకాలు అయితే ఉంటాయి. సో ఈ రోజుల్లో అయితే ఇంకా అందరూ వెళ్ళొచ్చు. ఇక కార్తీక పౌర్ణమి రోజు చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉంటారండి. దీని ఉద్దేశం ఏంటంటే దీపం పరబ్రహ్మ స్వరూపం. ఏ ఇంట్లో అయినా నిత్య దీపం వెలిగించటం అనేది శుభప్రదం. కానీ సమకాలీన జీవితంలో ప్రతిరోజు దీపాన్ని వెలిగించలేరు. అందుకే పెద్దలు కార్తీక పౌర్ణమి నాడు ఒక పద్ధతిని సూచించారు. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని జత చేసి వాటిని ఆవు నెయ్యిలో నానబెట్టి కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గరైనా కానీ లేదా దేవాలయంలో కానీ వెలిగించాలి. అలా వెలిగించడం వలన ఏడాది మొత్తము కూడా దీపాలు వెలిగించిన పుణ్య ఫలితము లభిస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అందువలన కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించడం అనేది ఒక సాంప్రదాయంగా జరుగుతూ ఉంటుందండి. కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి రోజు తులసి శాలిగ్రామ వివాహం అయితే చేస్తారండి. అంటే తులసి కళ్యాణం అంటే జరపడం జరుగుతుంది. ఇది ఒక ప్రత్యేకమైన ఆచారము, చాలా గొప్పగా చేస్తారు కార్తీక మాసంలో. ఈ గొప్పతనాన్నంతా వైభవాన్నంతా చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, చెప్పటానికి నాలుక నోరు సరిపోదండి, అంత గొప్పగా ఉంటుందన్నమాట. సో ఈ కార్తీక మాసంలో తులసి మొక్క యొక్క ప్రాముఖ్యత, ఈ మాసంలో చేయవలసిన విధి విధానాలు, చేయవలసిన ప ప్రత్యేకమైన పూజలు, వీటి గురించి నేను తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. ఇంకా అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.